ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రథమ మహాసభలను విజయవంతం చేయండి. రెంజల్ మండలం బోర్గం గ్రామంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ రాష్ట్ర మహాసభల పోస్టర్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ రాష్ట్ర నాయకులు పుట్టినాగన్న, పార్వతీ రాజేశ్వర్, జిల్లా సహాయ కార్యదర్శి షేక్ నజీర్, వడ్డెన్న నాయకులు పాల్గొని వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సన్న వడ్లకు ఇస్తామన్న ఐదు వందల బోనస్ తక్షణమే చెల్లించాలని, వానాకాల ఖరీఫ్కు రైతులకు అవసరమయ్యే యూరియా, ఎరువులు, పురుగు మందులు సబ్సిడీతో విరివిగా అందించాలని, రైతాంగ సమస్యల కోసం నిరంతరం రైతు సంఘం పోరాటం చేస్తుందని, అందులో భాగంగా రాష్ట్ర మహాసభలు మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలో ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు రోజుల్లో జరగనున్నాయన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T Damodar Rao, C P I M L Mass Line party రాష్ట్ర కార్యదర్శి పి రంగారావు, రాష్ట్ర అధ్యక్షులు కెచ్చెల రంగారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఇరవై ఐదున ర్యాలీ, బహిరంగ సభలకు రైతులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ జరుపుకుంటుంది. మహబూబ్ నగర్ రాష్ట్ర మహాసభలు ఉన్నాయి కాబట్టి ఆ రాష్ట్ర మహాసభలకు ఐదారు జిల్లా పెద్ద ప్రతినిధులు వస్తారు కాబట్టి ఆ మహాసభలకు రైతు సంఘాలు, పెద్దలు వాళ్ళందరూ వచ్చి దాన్ని విజయవంతం చేసి దాన్ని జరుపుకునే దానికి కార్యాచరణ సుఖైందంటే జరగబోయే కార్యాచరణను ముందుకు తీసుకుపోవడానికి, జరిగిన దాన్ని చర్చించడం కోసానికి ఈ కార్యాచరణ ఉంటుంది కాబట్టి దీనికి అందరు వచ్చి విజయవంతం చేయాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం కోరుతుంది.